నటుడు మోహన్ బాబు ఫ్యామిలీలో మరోసారి వివాదం రాజుకుంది. తిరుపతిలో మోహన్ బాబుకు చెందిన శ్రీ విద్యానికేతన్ క్యాంపస్లో మనోజ్, మౌనిక దంపతులు వెళ్లేందుకు ప్రయత్నించారు. మనోజ్ వస్తాడన్న సమాచారంతో యూనివర్సిటీ గేట్లను సిబ్బంది పూర్తిగా మూసివేశారు. సెక్యూరిటీ సిబ్బంది ఎవరినీ లోనికి అనుమతించడం లేదు. మోహన్ బాబు, విష్ణు యూనివర్సిటీ వద్దే ఉన్నారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి యూనివర్సిటీకి మనోజ్ భారీ ర్యాలీతో రావడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోకుండా భారీగా మోహరించారు. క్యాంపస్కు చేరుకున్న manchumanoj సిబ్బంది లోనికి అనుమతించలేదు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన మనోజ్ అవ్వా తాతల సమాధుల వద్దకు అనుమతించరా, గేట్లు తీయండి అంటూ కేకలు పెట్టాడు. ఈ క్రమంలో అవ్వా తాతల సమాధుల వద్దకు వెళ్లేందుకు గేట్లు ఎక్కిన మనోజ్ అభిమానులపై మోహన్ బాబు బౌన్సర్లు దాడి చేశారు. దీంతో పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో పలువురికి గాయాలయ్యాయి. కొద్ది రోజులుగా మంచు ఫ్యామిలీలో కలహాలు జరుగుతున్న విషయం తెలిసిందే. విష్ణు, మనోజ్కు మధ్య సత్సంబంధాలు పూర్తిగా చెడిపోయాయి. తండ్రితో సైతం గొడవలు తారాస్థాయికి చేరాయి. ఇదిలా ఉంటే మోహన్ బాబు విష్ణుతో కలిసి తిరుపతిలో సంక్రాంతి పండగ సెలబ్రేట్ చేసుకున్నాడు. అటు మనోజ్ మెగా హీరోలు సాయిధరమ్ తేజ్, పంజా వైష్ణవ్ తేజ్తో సంక్రాంతి జరుపుకున్నాడు. పండగ సందర్భంగా మోహన్ బాబు యూనివర్సిటీ నుంచి నారావారిపల్లె మనోజ్, విష్ణు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. నిన్న రాత్రికి రాత్రి మనోజ్కు సంబంధించిన ఫ్లెక్సీలను తొలగించారట. ఈ నేపథ్యంలోనే మనోజ్ యూనివర్సిటీకి ప్రయాణమవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. మనోజ్ కాలేజీలోకి రావొద్దంటూ మోహన్ బాబు ఇదివరకే కోర్టులో ఇంజంక్షన్ పిటిషన్ వేశారు. దీన్ని కోర్టు పరిగణనలోకి తీసుకుని అనుమతించింది. అటు పోలీసులు సైతం మనోజ్కు నోటీసులు జారీ చేశారు. శాంతి భద్రతల దృష్ట్యా యూనివర్సిటీలోకి అనుమతి లేదని నోటీసుల్లో పేర్కొన్నారు. కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు విశ్వవిద్యాలయం ప్రాంగణంలోకి అనుమతి లేదంటూ అందుకు సంబంధించిన న్యాయస్థాన ఉత్తర్వులను మనోజ్కు అందజేశారు. దీంతో యూనివర్సిటీ లోపలకు వెళ్లకుండా మనోజ్ నారావారిపల్లెకు చేరుకున్నారు. అక్కడ మంత్రి లోకేష్తో భేటీ అయ్యాడు. ప్రస్తుతం తన ఇంట్లో జరుగుతున్న పరిణామాలపై లోకేష్తో చర్చించినట్లు సమాచారం. అనంతరం అభిమానులతో కలిసి మళ్లీ క్యాంపస్కు చేరుకున్నారు.